లాస్య నందిత కారు ప్రమాదానికి అతివేగమే కారణమా అంటే ఖచ్చితంగా అవునని అంటున్నాయి స్పాట్ లో కనిపించిన దృశ్యాలు. ఓఆర్ఆర్ నుండి కిందికి దిగి సదాశివపేట వెళ్లే క్రమంలో లారీని ఢీకొట్టింది కారు. ఈ క్రమంలో కారుని 100 మీటర్ల మేర లారీ లాక్కి వెళ్ళింది. ఆ తర్వాత రైలింగ్ ని ఢీకొనడంతో బలమైన గాయాలతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు ఎమ్మెల్యే లాస్య నందిత. ఓఆర్ఆర్ పై ఫస్ట్, సెకండ్ లేన్ లో వెళ్లాల్సిన కారు ఫోర్త్ లేన్ లోకి రావటమే ప్రమాదానికి కారణమైందా? స్పాట్ లో ఏం జరిగింది? పటాన్చెరు నుండి మా బ్యూరో చీఫ్ విజయ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
హైదరాబాద్లో ఓఆర్ఆర్ పైన జరిగిన దారుణ రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత అతివేగంతో ఆమె ఫ్రెండ్ ఆకాష్ డ్రైవ్ చేస్తుండగా ఆమె లెఫ్ట్ సైడ్లో కూర్చోవడం వల్ల జరిగిన ప్రమాదంగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో ఆమె స్పాట్లోనే చనిపోయారు. ఆకాష్కి తీవ్ర గాయాలయ్యాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోయిన వ్యవహారానికి సంబంధించి తీవ్ర విషాదం నెలకొన్న ఈ ఘటనలో ప్రధానంగా అతివేగంతో కూడినటువంటి డ్రైవింగే కారణంగా తెలిసింది. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల, దాంతోపాటు ఫోర్త్ లైన్లో వస్తున్నటువంటి హెవీ గుడ్ వెహికల్ లారీని ఫోర్త్ లైన్లోకి వచ్చి యాక్సిడెంట్ గుద్దుకోవడం వల్లనే, లారీని బలంగా గుద్దుకోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో మొత్తం ఎక్కడికక్కడ కారుకు సంబంధించిన పార్ట్స్ కావచ్చు, కారుకు సంబంధించినటువంటి ముందు భాగం అంతా కూడా చెల్లా చెదురుగా పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ నుంచి రైలింగ్ వరకు, కార్ పార్క్ చేసిన ప్లేస్ వరకు దాదాపు 150 మీటర్ల వరకు కూడా లారీ బలంగా తీసుకురావడం వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేది తెలుస్తుంది. లాస్య మరణానికి కారణం అతివేగమే, కానీ ఓఆర్ఆర్ పైన జరిగిన ఈ యాక్సిడెంట్ అసలు ఏ రకంగా జరిగింది అనేది ఒకసారి చూస్తే ఓఆర్ఆర్ పైన మొత్తం 4 లైన్లు ఉంటాయి. ఫస్ట్ లైన్, సెకండ్ లైన్లో కార్లు కావచ్చు, మొత్తం దాదాపుగా స్మాల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో కార్లు, జీప్లు కావచ్చు, ఆ వెహికల్స్ వెళ్తుంటాయి. థర్డ్ అండ్ ఫోర్త్ మాత్రమే హెవీ గూడ్స్ కోసం వాడుతుంటారు. కానీ ఇక్కడ ప్రమాదం జరిగిన సమయంలో ఫోర్త్ లైన్లో వెళ్తున్నటువంటి లారీని ఫోర్త్ లైన్లోకి వచ్చి లాస్య కారు ఢీకొనడం వల్ల ప్రమాదం జరిగింది. మరి చూడొచ్చు, క్లియర్గా చూడొచ్చు, ఫస్ట్ అండ్ సెకండ్ క్లియర్గా కార్లు మాత్రమే వెళ్తుంటాయి. రెగ్యులర్గా ఓఆర్ఆర్ పైన చాలా దగ్గర సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి. 1 and 2 ఏదైతే 4 సీటర్ దాదాపుగా ఈ ఏవైతే కార్లు ఉన్నాయో కార్లు వెళ్ళడానికి 1 and 2 వాడుతుంటారు. థర్డ్ అండ్ ఫోర్త్ కంప్లీట్గా గుడ్ వెహికల్స్, హెవీ వెహికల్స్ కోసం వాడుతున్నారు. ఫోర్త్ లేయర్లో మనం చూడొచ్చు, ఇక్కడ ఫోర్త్ దాదాపుగా ఈ ఫోర్త్ లైన్లో వస్తున్నటువంటి లారీ దాదాపుగా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇదే లైన్లోకి వచ్చినటువంటి లాస్య కారు ఢీకొనడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆమె కారుకు సంబంధించినటువంటి హెడ్ లైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ ఫోర్త్ ప్లేస్లో దాదాపుగా నాలుగో ప్లేస్లో ఈ ప్లేస్లో పడేసి ఉంది. ఈ ప్లేస్లో పడ్డటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఫోర్త్ లైన్లో వెళ్తున్నటువంటి లారీని బలంగా ఆకాష్, ఆమె కారు నడుపుతున్నటువంటి ఆకాష్ ఢీకొనడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. ప్రమాదంలో దాదాపు 150 మీటర్ల పైగా కూడా లారీ ఆ వెహికల్ని గుంజుకెళ్ళి అక్కడ రైలింగ్ దగ్గర వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అతి వేగం వల్లనే ఫోర్త్ లైన్లో రావాల్సినటువంటి గూడ్స్ వెహికల్ ఫోర్త్ లైన్లో వచ్చినప్పుడు కూడా ఫస్ట్ అండ్ సెకండ్లో వెళ్ళాల్సిన లాస్య కారు ఫోర్త్ లైన్లోకి రావడం, దాదాపు ఉదయం పూట 5:20కి యాక్సిడెంట్ జరిగింది. ఆ సమయంలో మంచు ఉండడం వల్ల, ఆయన ఓవర్ స్పీడ్లో ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అనేది ఒక కంక్లూజన్కి అయితే వచ్చారు. 100 మీటర్ల పైగా లారీ లాస్య కార్ని గుంజుకొచ్చిన తర్వాత ఈ ప్లేస్లో రైలింగ్ను ఢీకొని కార్ ఆగింది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. బలంగా లారీని ఢీకొన్న తర్వాత, లారీని హిట్ చేసిన తర్వాత వెహికల్ కంట్రోల్ కాకుండా ఒకసారిగా దాదాపు రైలింగ్ను ఢీకొనే పరిస్థితి వచ్చింది. దాదాపు ఈ రైలింగ్ అంతా కూడా పూర్తిగా మొత్తం ఒక వైపు వంగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు 100 మీటర్ల పైగా లారీని హిట్ చేసిన తర్వాత లారీ ఆ కార్ని లాక్కొని రావడం, ఆ తర్వాత దాంతో డిటాచ్ అయిపోయి వెహికల్ డైరెక్ట్గా వచ్చి దీన్ని ఇక్కడ గుద్దుకోవడంతో ఫ్రంట్ సీట్లో కూర్చున్నటువంటి లాస్య లెఫ్ట్ సైడ్లో కూర్చోవడం వల్ల ఆమెకి బలంగా మెడకి దెబ్బ తగిలింది. దాదాపు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ జరిగాయి. దాంతో ఆమె స్పాట్లోనే బ్రాడెడ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్పాట్లోనే చనిపోయినట్టుగా పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే ఈ రైలింగ్ని మనం రైలింగ్ని గుద్దిన సమయంలో ఎంత ఫోర్స్గా గుద్దిందో క్లియర్గా అర్థమవుతుంది. జనరల్గా మీకు రైలింగ్ వేస్తా దాదాపుగా ఒకసారి మనం ఇటు సైడ్ ప్యాన్ చేస్తే రైలింగ్ ఎంత స్ట్రేట్గా ఉందో, రైలింగ్ అంతా కూడా దాదాపు ఫర్లాంగ్ వరకు కూడా స్ట్రేట్గా ఉంది. రైలింగ్ అంతా కూడా ఈ రైలింగ్ని మనం అబ్జర్వ్ చేస్తే అంతా కూడా స్ట్రేట్గా ఉంది. కానీ ఒకసారిగా ఢీకొన్న తర్వాత, బలంగా ఢీకొన్న తర్వాత రైలింగ్ షేప్ అవుట్ అయినటువంటి పరిస్థితి కూడా చూసాం. క్లియర్గా కనిపిస్తుంది. ఆ మొత్తం కూడా షేప్ అవుట్ అయిపోయింది. ఈ రైలింగ్ అంతా కూడా అంత బలంగా గుద్దడం వల్లనే రైలింగ్ అంతా కూడా షేప్ అవుట్ అనేది తెలుస్తుంది. ఆమె కారుకు సంబంధించిన ఫ్రంట్ సీట్ చూడొచ్చు మనం. ఫ్రంట్ సీట్ మిర్రర్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ ఫ్రంట్ సీట్కి సంబంధించిన మిర్రర్ కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో బలంగా గుద్దుకోవడం వల్ల, బలంగా ఇక్కడ మొత్తం రైలింగ్ అంతా గుద్దుకోవడం వల్ల ఈ మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ చెల్లాచెదురుగా పడి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు మనం ఈ కార్కి సంబంధించినటువంటి ముందు పార్టీది, ఇది ముందు ఫ్రంట్ ఏదైతే దానికి సంబంధించి ఉంటుందో ఫ్రంట్కి సంబంధించినటువంటి పార్ట్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా పడాయంటే యాక్సిడెంట్ తీవ్రతని మనం అర్థం చేసుకోవచ్చు. యాక్సిడెంట్ తీవ్రత ఏ స్థాయిలో ఉందో క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఆమె ఆ లారీని హిట్ చేయడం, ఆ తర్వాత ఆకాశ్ నడుపుతున్న కార్ని లారీని హిట్ చేయడం, లారీ కొద్ది దూరం పాటు ఆమె వెహికల్ని తీసుకురావడం, ఆ తర్వాత ఆ వెహికల్తో డిటాచ్ అయిపోయి డైరెక్ట్గా వచ్చి రైలింగ్ని బలంగా గుద్దుకోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.